Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మనసు మాట వినదు స్టోరీలోని 13వ భాగం. నేను డ్రెస్ వేసుకుని అద్దంలో కూడా చూసుకోబుద్ధి కాక జడ అల్లుకొని ఒక స్టిక్కర్ పెట్టుకుని కిందకి వెళ్ళిపోయాను. మనసంతా ఒక రకమైన భారంతో నిండిపోయింది. ఏంటో నాకే తెలియటం లేదు, కానీ చిరాకుగా మాత్రం బాగా ఉంది. కిందకు వచ్చిన నన్ను చూసి రామ్ గారి నానమ్మ కోపంగా, సీత, నలుగురిలో ఉన్నప్పుడు నోరు అదుపులో పెట్టుకోవడం నేర్చుకో. ఇలానే కొనసాగితే బాగుండదు. పెద్దదానిగా చెప్తున్నాను, ఇప్పటి నుంచి మా రాజవంశస్థుల పద్ధతులు నేర్చుకో. అయినా ఈ డ్రెస్ ఏంటి, నువ్వేంటి, నీ అవతారం ఏంటి? నేను నిన్ను పూజ చేయటానికి రెడీ అయ్యి రమ్మంటే గంటలు గంటలు రూమ్లోనే ఉండటమే కాకుండా ఇప్పుడు ఏకంగా మా వంశాన్ని, మా వంశ గౌరవాన్ని అవమానించాలని చూస్తున్నావా అని అరిచారు. నాకేమీ అర్థం కాక బ్లాంక్ ఫేస్తో ఆవిడ వైపు చూస్తుంటే ఆవిడ కోపంగా నా వైపు చూస్తూ, ఇంకొకసారి నా మనవడికి ఎదురు తిరిగి మాట్లాడితే బాగుండదు సీత. ఇంట్లో ఎవరూ కూడా నా మనవడికి ఎదురు తిరిగి ఒక్క మాట కూడా చెప్పరు. అటువంటిది నువ్వు పెళ్ళయ్యి ఒక్కరోజు కాలేదు, భర్త మాటకి ఎదురు చెప్తున్నావు. ఎక్కడ నేర్చుకున్నావు ఇవన్నీ అని గంభీరంగా అడిగారు. ఆ వెంటనే రామ్ గారి పెద్దత్త నిరుపమ గారు వెటకారంగా నవ్వుతూ, ఇలాంటి వాళ్ళల్లో లో క్లాస్ బుద్ధులు బాగానే ఉంటాయి కదమ్మా, అవన్నీ ఇక్కడ చూపిస్తుంది అంతే. అయినా దీనితో మాటలేంటమ్మా, అసలు దీన్ని ఇంట్లోకి రానిచ్చి తప్పు చేశాం మనం. ఒక్కరోజుకి ఎంత పొగరు పెరిగిందో చూసావా? దీనిని బట్టే అర్థమవుతుంది కావాలని స్వాతిని తప్పించి మరి ఇది మన అభిని పెళ్లి చేసుకుందని. ఇది మంచిది కాదమ్మా, అభికి నువ్వే ఎలాగోలా సర్ది చెప్పి దీనిని వదిలేలా చేసేయి. లేదంటే ఇప్పటి వరకు మనం పెంచుకున్న పరువు ప్రతిష్ట మొత్తం నాశనం అయిపోతాయి అని అన్నారు. నాకు ఏడుపు వచ్చేసి ఏడుపు గొంతుతోనే, ఇప్పుడు నేనేం చేశాను అండి, ఎందుకు ఇలా అరుస్తున్నారు అని అడిగాను. ఎదురు ప్రశ్నించకు సీత అని రామ్ గారి నానమ్మ గారు గంభీరంగా అరవటంతో నేను తలదించేసి పిడికిలిలో డ్రెస్ గట్టిగా పట్టుకున్నాను, బాధని దాచుకోవటానికి ప్రయత్నిస్తూ.
నిషాన్ అన్నయ్యకి బాధగా అనిపించిందేమో నా వైపు బాధగా చూస్తూ, అమ్మమ్మ, సీతకి ఈ ఇంటి ఆచారాలు పద్ధతులు ఏవీ తెలియవు కదా, నువ్వే దగ్గరుండి అన్నీ చెప్పాలి, కానీ ఏంటి ఇదంతా అని అన్నాడు. నేను అవేమీ వినటం లేదు. అసలు ఇక్కడ నేను ఒక బంగారు పంజరంలో చిక్కుకున్నట్టు అనిపిస్తూ ఉంటే ఇప్పుడు వీళ్ళ మాటలు ముళ్ళుల్లా గుచ్చుకుంటున్నాయి. మరి నేనేమంత సంస్కారం లేకుండా పెరగలేదే. ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి వీళ్ళందరూ ఎన్నో మాటలు అన్నా ఎదురు తిరిగి ఒక్క మాట అనలేదు. అంత ఎందుకు, నిన్నటికి నిన్న నా క్యారెక్టర్ని తక్కువ చేసి చూపించింది ఆ అమ్మాయి. అయినా ఆ అమ్మాయిని నేనేమైనా అన్నానా? లేదు కదా. అయినా ఎందుకు వీళ్ళు నన్ను ఇలా టార్గెట్ చేస్తున్నారు? నిన్నటి వరకు దేవతలా కనిపించిన రామ్ గారి నానమ్మ ఈరోజు దెయ్యంలా కనిపిస్తుంది. నాకైతే నిజంగా రోజుకొక క్యారెక్టర్లా మారిపోయే వాళ్ళంటే అసహ్యం. దాని కోటాలోకి రామ్ గారు కూడా చేరుతున్నారేమో నాకు తెలియదు, కానీ ఆయన మీద కూడా కోపం పెరిగిపోయింది. నిన్న పెళ్ళైన తర్వాత కొట్టారు, తర్వాత విడాకుల మీద సైన్ చేయించుకున్నారు, ఆ తర్వాత ఇంకొన్న పేపర్ సైన్ చేయించుకున్నారు. సాయంత్రానికి ఏం బుద్ధి పుట్టిందో ఏమో స్వీట్గా మాట్లాడారు. తినకపోతే తినిపించారు, రాత్రి పడుకోబెట్టారు. ఉదయం లేచేసరికి యథా మామూలే. వీళ్ళందరి క్యారెక్టర్స్ ఇంతేనా? నాకే ఎందుకు ఇలాంటి వాళ్ళందరూ తగులుతారు అని నాలో నేనే అనుకుంటున్న సమయంలో రామ్ గారి నానమ్మ గారు గంభీరంగా, నువ్వు మాట్లాడకు నిషాన్, నేను మాట్లాడుతున్నప్పుడు మధ్యలో మాట్లాడే హక్కు ఇక్కడ ఎవ్వరికీ లేదు. సీత, వెళ్ళి త్వరగా చీర కట్టుకొనిరా, పూజ తర్వాత జరిగాక టిఫిన్ కూడా చెయ్యాలి. టిఫిన్ చేశాక నువ్వు రూమ్కి రా, నీతో మాట్లాడాలి అని చెప్పారు. నాకు గుండెల్లో బొక్క పడ్డట్టే అనిపించింది. భయంగా తలెత్తి చూసి మనసులో, ఇప్పటికే 5,600 ఖర్చు చేశాను, ఇప్పుడు మళ్ళీ చీరంటే 10,000 పోయాలి. వామ్మో, 15,600 నేను అప్పు పడ్డట్టా? కనీసం నా ఒంటి మీద డ్రెస్ తీసి యథావిధిగా పెడదాము అనుకున్నా కూడా ఒక్కసారి వాడిన డ్రెస్ ఎలా పక్కన పడేస్తా? ఇదంతా నా వల్ల కాదు. రామ్ గారు వచ్చాక ఎలా అయినా ఆయనని బ్రతిమలాడి ఒక 500లో చీరలు డ్రెస్సులు తీసుకోవాలి. లేదంటే రేపటి నుంచి నేను ఈ ఇంట్లో బ్రతకటమే కష్టమైపోతుంది అనుకుని బేలగా రామ్ గారి నానమ్మ గారి వైపు చూసి వెనుతిరిగినప్పుడు రామ్ గారి చిన్నత్త సరయు గారు వెటకారంగా నవ్వుతూ, తిట్టి కొట్టి గట్టిగా చెప్తే కానీ ఈ అమ్మాయికి అర్థం కాదనుకుంటా.
ప్రతి ఒక్కటి 10 సార్లు చెప్పించుకుంటుంది. ఇలాంటి వాళ్ళతో ఎప్పటికైనా కష్టమే. ఏంటో మన అభి పోయి పోయి ఇలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. లేదు లేదు, ట్రాప్ చేయబడ్డాడు అని అన్నారు. ఆ మాటలు నాకు ప్రతిసారి గుండెల్లో ముళ్ళులా గుచ్చుకుంటూ ఉంటే ఆవిడ వైపు చూడకుండా స్పీడ్గా నా రూమ్కి వెళ్ళిపోయి చేతికి దొరికిన చీర వచ్చినట్టుగా కట్టుకొని కిందకి వచ్చాను. హాల్ మొత్తం నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దంలో నా అడుగుల చప్పులు స్పష్టంగా వినిపిస్తుంది. నన్ను చూశాక కూడా రామ్ గారి నానమ్మ గారి మొహం చిరాకుగా మారింది. అది నాకు ఈజీగా అర్థమైంది, కానీ ఎందుకో అర్థం కాలేదు. నచ్చినట్టే రెడీ అయినా కూడా ఇలా ఎందుకు పెడతారు మొహాలు అని చాలా చిరాగ్గా అనిపించింది మొదటిసారి. మౌనంగా తలదించుకున్న ఉన్న నాతో పద అంటూ తీసుకువెళ్ళి పూజ గది ఎదురుగా నిలబెట్టి పూజ చెయ్యని అన్నారు. నేను బిక్కమొహం వేశాను. Because ఇంతవరకు మా పెద్దమ్మ తన ఇంట్లో పూజ గది దగ్గరికి కూడా వెళ్ళనిచ్చేది కాదు. గుడికి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుని కాలేజ్కి స్కూల్కి వెళ్ళటం తప్ప ఇంకో అలవాటు లేదు నాకు. ఇప్పుడు పూజ అంటే ఎలా చేయాలో తెలియక అదే ఆలోచిస్తూ ఉన్న నా భుజం తట్టింది రామ్ గారి చెల్లెలు స్పందన కోపంగా, ఏం ఆలోచిస్తున్నావు? పూజ చేయటానికి కూడా ఓ గంట ఆలోచిస్తావా అని. నాకు అర్థమైపోయింది ఆ ఇంట్లో ప్రతి ఒక్కరికి నా మీద కోపం వచ్చిందని. నేనేం తప్పు చేశానో తెలియదు, కానీ చెయ్యని తప్పుకు కూడా శిక్ష అనుభవించటం మనకి అలవాటే కదా అనుకుని పూజ గదిలోకి అడుగుపెట్టి కళ్ళు మూసుకుని చేతులు జోడించి, ఏంటో స్వామి, నాకు ఈ కష్టాలన్నీ ఎందుకు ఇస్తున్నావో తెలియటం లేదు. పుట్టినప్పటి నుంచి కష్టాల్లోనే పడేశావు, ఇప్పుడు కూడా ఆ కష్టాల్లోనే ఉంచావు. అయినా నేనెప్పుడూ ఏమీ అనలేదు, నిన్ను ఏమీ అడగలేదు. కానీ ఇప్పుడు అడుగుతున్నాను, కనీసం నన్ను నన్నుగా చూసే వాళ్ళని ఒక్కరినైనా నా జీవితంలోకి పంపించు స్వామి. నా వల్ల ఈ కుటుంబం గౌరవం పోకుండా చూడు. అలానే ఈ పూజ అనే కష్టం నుంచి కూడా నన్ను బయటపడే స్వామి అని అనుకుని కళ్ళు తెరిచి కొంచెం ధైర్యం చేసి ఎదురుగా ఉన్న రామ్ గారి నానమ్మతో మాట్లాడటానికి భయం వేసి ఆవిడ పక్కనే ఉన్న రామ్ గారి అమ్మగారితో, నాకు పూజ ఎలా చేయాలో తెలియదండి అని అన్నాను. అంతే, అందరూ షాక్ అయి, ఏంటి పూజ చేయటం తెలియదా అని అరిచారు వాళ్ళందరూ. ఎందుకంతలా రియాక్ట్ అయ్యారో తెలియక నేను బిక్కమొహం వేసుకొని చూస్తుంటే రామ్ గారి నానమ్మగారు నా వైపు చాలా చిరాకుగా చూస్తూ, అనవసరంగా ఇంతవరకు నీ వైపు ఆలోచించాను సీత, కానీ ఈ మాటతో నీ మీద ఉన్న ఇంప్రెషన్ మొత్తం పోయింది.
ఆడపిల్లవి, పూజ చేయటం తెలియదంటే అసలు ఎవరైనా నమ్ముతారా? నిజం చెప్పు, మా ఇంట్లో దీపం పెట్టడం ఇష్టం లేదు. నా కన్నయ్యని ఇంకా నీ భర్తగా ఒప్పుకోవటం లేదా? లేదంటే ఇంకా ఏదైనా ఉందా? చెప్పు సీత అని సీరియస్గా అడిగారు. నాకేం చెప్పాలో అర్థం కాలేదు. కానీ ఆవిడ మాట మాత్రం నాకు నవ్వు తెప్పించింది. ఈయనగారి మనవడు నా మనసులో మరో ఆలోచన వచ్చేలా చేస్తున్నాడా? ఆయన గారి ఇష్టానికి చేసుకుంటూ పోతున్నాడు. కానీ నేను ఏం ఒప్పుకోకపోయినా బలవంతంగా ఒప్పించటానికి ఈవిడ గారి మనవడు ఉన్నాడుగా అనుకుని వాళ్ళకి ఏమీ చెప్పలేక సైలెంట్గా ఉంటే రామ్ గారి అమ్మగారు దేవతల, వదిలేయండి అత్తయ్య, ఇంతవరకు తనకు పూజ చేసే అవసరం రాలేదేమో, మీరు చెప్పండి, తను చేస్తుంది అనగానే రామ్ గారి నానమ్మగారు కోపం తగ్గించుకొని పూజ ఎలా చేయాలో చెప్తూ ఉంటే నేను చేసుకుంటూ పోయాను. బాబోయ్, పూజ అనేది చాలా పెద్ద లాంగ్ ప్రాసెస్. మొదటిసారి చేశాను కదా, కొంచెం ఎగ్జైట్మెంట్, ఇంకొంచెం భయం కూడా తోడై చాలా చాలా శ్రద్ధ పెట్టి చేశాను. పూజ పూర్తయ్యేంత వరకు రామ్ గారి నానమ్మ గారి వాయిస్ తప్ప అక్కడ ఎవరి వాయిస్ లేదు. పైగా ఆవిడ నేను హారతిస్తున్న సమయంలో పాట కూడా పాడారు. ఎంత బాగా పాడారో, గొంతైతే అమృతం పోసినట్టే అనిపించింది. నాకు బాగా నచ్చేసింది. పూజ పూర్తయ్యాక అందరి వైపు చూస్తుంటే అందరూ నా వైపు చిరాకుగా ఒక చూపు విసిరారు. ఆఖరికి నిషానన్నయ్య కూడా. ఎందుకో అర్థం కాలేదు. కానీ ఆ చూపులకి మనసంతా భారంగా మారి తలదించుకొని మౌనంగా బయటికి వచ్చేశాను. అలా వచ్చిన నేను ఎవరి వైపు చూడకుండా రూమ్ వైపు వెళ్తుంటే రామ్ గారి నాన్నమ్మగారు టిఫిన్ చేయమని ప్రత్యేకంగా చెప్పాలా సీత అని అనటంతో నేను వెనక్కి తిరిగి చేతులు నలుపుకుంటూ, ఆకలిగా లేదండి, నేను తర్వాత తింటాను అని అన్నాను. ఏమనుకున్నారో ఏమో. సరే వెళ్ళు, నేను టిఫిన్ పైకి పంపిస్తాను, ఎప్పుడు తినాలి అనిపిస్తే అప్పుడు తిను అని చెప్పి నన్ను పంపించడమే నేను పరుగున రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద మోకాళ్లలో మొహం పెట్టుకున్నాను. ఏడవటం లేదు, అలా అని నవ్వటం లేదు. మనసంతా మూగగా ఉంది. ఒక రకమైన ఫీలింగ్. అదంతా నన్ను చుట్టుముట్టడంతో ఏదో ఆలోచనలో కళ్ళు మూసుకున్నాను అలానే. ఇంతలో ఎవరో డోర్ కొట్టడంతో వెళ్ళి డోర్ తీసిన నాకు ఎదురుగా పని మనిషి చేతిలో 3 రకాల టిఫిన్ ప్లేట్స్ కనిపించాయి. కానీ ఆకలిగా అనిపించలేదు. వద్దని చెప్పి తిరిగి పంపిద్దామనుకున్నా. మళ్ళీ కింద గొడవ చేస్తారేమోనని సైలెంట్గా ఆ ఫుడ్ ట్రాలీ లోపలికి తీసుకువచ్చిన పని మనిషికి thank you చెప్పి పంపించాక వాటర్ తాగి సోఫాలో కూర్చున్నాను.
ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. 2 రోజులు, కేవలం 2 రోజులు నేను ఇవన్నీ భరిస్తే తర్వాత నుంచి రామ్ గారు జాబ్ ఇస్తారు కాబట్టి ఉదయం వెళ్ళి నైట్ వస్తాను, పెద్దగా ఇబ్బంది ఉండదు. కానీ నా చదువు, అది తలుచుకోగానే చాలా ఏడుపు వచ్చేసింది. ఏడ్చేస్తూనే ఇంత కష్టపడి ఇన్ని రోజులు చదివింది మొత్తం నాశనమైపోయింది, కేవలం ఒక్క పెళ్లి వల్ల, ఒకే ఒక్క పెళ్లి వల్ల అని అనుకుంటూ నాలో నేనే కుమిలిపోతున్నాను. నన్ను ఇక ఎవరూ కదిలించలేదు. మధ్యాహ్నం లంచ్ టైంలో ఏమో రామ్ గారే చిన్న చెల్లెల అంటే పిన్ని బాబాయ్ కూతురు అభిజ్ఞ వచ్చి నా రూమ్ డోర్ కొట్టి నేను డోర్ తీశాక నన్ను చిరునవ్వుతో చూస్తూ, వదిన నేను అభి అన్నయ్య చెల్లెలు అభిజ్ఞని, లంచ్ చేయటానికి రండి అని అడిగితే ఆకలిగా లేదని చెప్పాను. మీరు వచ్చిన పరిస్థితుల్లో మన ఫ్యామిలీ ఇలా రియాక్ట్ అవ్వటంలో తప్పేమైనా ఉందా వదినా అని అడిగితే, అది కాదు కానీ అభిజ్ఞ, నాకు ఒక్క విషయం చెప్పు, ఉదయం మీరందరూ ఎందుకు అలా పూజ చేశాక నా వైపు చిరాకుగా చూశారు అని బేలమొహంతో అడిగాను. అభిజ్ఞ దానికి సమాధానం చెప్పలేక మొహం తిప్పేసి, తెలియదు వదిన నాకు కూడా అని మాట దాటేసింది. కానీ తను అలా తల తిప్పగానే నాకు అర్థమైపోయింది తను నిజం దాస్తుందని, లేదా ఎవరైనా దాయటానికి చెప్పారని. ఇక అడిగినా ప్రయోజనం లేదనుకుని నాకు వద్దు, ఒకవేళ నేను కిందకు వస్తే అందరూ మళ్ళీ చిరాకు పడతారు, తినకుండానే వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంది, నా వల్ల మీరందరూ ఆకలితో ఉండటం నాకు ఇష్టం లేదు అని అన్నాను. నా మాటలకి అభిజ్ఞ నవ్వుతూ నా వైపు చూసింది. ఎందుకో నాకు అర్థం కాలేదు, కానీ నేను రియాక్ట్ అయ్యేలోపు నా చేతిని పట్టుకుని లాక్కెళ్ళిపోయింది. తన దగ్గర అంత బలం ఎలా వచ్చిందో అర్థం కాలేదు, లేదా నేనే వీక్ అయిపోయానో అర్థం కాలేదు. బహుశా నేనే వీక్ అయి ఉంటాను. నేను రాత్రి ఎప్పుడూ రామ్ గారు పెట్టినప్పుడు తిన్నాను, తిరిగి మళ్ళీ ఏది ముట్టింది లేదు. కాఫీ కూడా తాగలేకపోయాను. పైగా ఉదయం ఆయన పట్టుకున్న దెబ్బకి ఇంకా నొప్పి తగ్గలేదు. అందుకే టిఫిన్ కూడా చేయాలనిపించలేదు. చల్ల చల్లగా ఒక 2 బాటిల్స్ జ్యూస్ తాగాను అంతే. ఆ మాత్రానికే ఓపిక వచ్చేస్తుందా? లేదు కదా. సో అందుకే అభిజ్ఞ లాక్కెళ్ళగానే ఈజీగా వెళ్ళిపోయాను. కిందకి వెళ్ళాక అర్థమైంది అందరూ నా కోసమే ఎదురు చూస్తున్నారని. టెన్షన్గా అనిపించి తలదించేస్తే రామ్ గారి నానమ్మగారు కోపంగా, ప్రతిదానికి తలదించుకోవటం ఏంటి సీత, ఇప్పుడు నువ్వేమైనా తప్పు చేశావా అని అడిగారు.
నేను లేదు అన్నట్టు టక్కున తలపైకెత్తగానే, మరి తప్పు చేయనప్పుడు తలదించుకోవాల్సిన అవసరం నీకేముంది? ఎప్పుడైనా సరే మనం తప్పు చేయనప్పుడు ఎదురు తిరిగి మాట్లాడాలి. లేదని తలదించుకుంటే ఆ తప్పుని మనం చేసినట్టు ఒప్పుకున్నట్టే. ఈ విషయం బాగా గుర్తుంచుకో సీత, నీకు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది అని చెప్పి అందరి వైపు చూడగానే అందరూ వికారంగా మొహాలు పెట్టుకుని విసుగ్గా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళారు. వెనకే నేను తప్పక వెళ్ళాను. అప్పుడు గుర్తొచ్చింది, రామ్ గారు ఉదయం టిఫిన్ చేయలేదు, ఇప్పుడు లంచ్కి రాలేదు అని. అంత బిజీగా ఏం చేస్తున్నారు? కనీసం భోజనం కూడా కడుపు నిండా తినరా? నాలా గొడ్డు చాకరీ చేసే పని లేదు కదా అని అనుకున్నానో లేదో ఇలా ఊడిపడ్డారు రామ్ గారు. డైనింగ్ టేబుల్ వైపు వెళ్తున్న నాకు గుమ్మంలో నుంచి ఎవరో వస్తున్నట్టు అనిపించింది. తల తిప్పిన నాకు రామ్ గారు కనిపించగానే కళ్ళు మెరిసి నాకే తెలియకుండా అభిరామకృష్ణ గారు అంటూ రామ్ గారి దగ్గరికి వెళ్ళాను. ఆ పేరుకి ఆయనకి కోపం వచ్చిందో మరి వస్తూనే కోపంతో వచ్చారో తెలియదు కానీ నా వైపు సీరియస్గా చూస్తూ రూమ్కి రా అని చెప్పి వెళ్ళిపోయారు. నేను భయంగా వెనక ఉన్న వాళ్ళ వైపు చూస్తే సరయు గారు, నిరుపమ గారు చాలా కోపంగా నా వైపు చూస్తూ ఉంటే వాళ్ళకి తోడుగా స్పందన చూపు కూడా సేమ్ అలానే ఉంది. ఇక మిగిలిన వాళ్ళ చూపులు నాకేమీ అర్థం కాలేదు, ఎలా చూస్తున్నారో కూడా. వెంటనే రామ్ గారి నానమ్మ గారి వైపు చూస్తే ఆవిడ విసుగ్గా, ఇద్దరికి సరిపడేలా భోజనం తీసుకువెళ్ళు సీత, అది కూడా ప్రత్యేకంగా చెప్పాలా అని అన్నారు. నేను గబగబా కిచెన్లోకి వెళ్ళి ఇద్దరికి సరిపడా ఫుడ్ పెట్టుకొని ఆ ట్రాలీ తీసుకొని రూమ్కి వెళ్ళేసరికి రామ్ గారు ఆయన కోట్ తీసేసి షర్ట్ బటన్స్ పై రెండు తీసి స్లీవ్స్ మడత పెట్టి కొంచెం మాస్ యాంగిల్లో అటు ఇటు తిరుగుతూ ఉన్నారు, నడుం మీద చేతులు పెట్టుకుని. ఆయనని అలా చూడగానే నేను తలదించేస్తే రామ్ గారు నా వైపు ఒక చూపు చూసి చాలా కోపంగా ఇలా రా సీత అని పిలిచారు. నాకు భయం వేసి భయంగా ఆయన వైపు చూస్తూ ఉంటే ఇలా రా అని చెప్పానా లేదా అని అరిచారు. ఆయన వాయిస్లోని బేస్కి భయపడిన నేను గబగబా ట్రాలీని కూడా వదిలేసి ఆయన ఎదురుగా నిలబడగానే ఆయన చాలా కోపంగా నా వైపు చూస్తూ, ఈ పెళ్లి దేనికోసం చేసుకున్నావు సీత, నిజం చెప్పు అని అడిగారు నా భుజం మీద చేతులు వేసి. నేను అయోమయంగా ఆయన వైపు చూస్తూ ఉంటే ఆన్సర్ మీ అంటూ నా భుజం మీద పట్టు పెంచగానే నొప్పి పుట్టి అభిరామకృష్ణ గారు అంటూ ఆ చేతుల మీద చేయి వేయగానే నా చేతిని విదిలించి కొట్టిన రామ్ గారు నా బుగ్గలు మరోసారి ఒత్తి పట్టుకుని సక్సెస్ఫుల్గా మరోసారి బ్లడ్ బయటికి రప్పించాక, నా పూర్తి పేరు పిలవటానికి నీకు హక్కు ఉందని అనుకుంటున్నావా? కాల్ మీ సార్, అర్థమైందా? నీ స్థానం ఇంకా ఈ ఇంట్లో పర్మనెంట్ కాలేదు, నీ ఇష్టానికి నన్ను పిలవటానికి అని చాలా సీరియస్గా అనగానే నాకు చాలా ఏడుపు వచ్చేసింది. రామ్ గారు ఏం మాట్లాడుతున్నారో కూడా అర్థం కావటం లేదు. కానీ ఆయన గొంతులో కోపం మాత్రం బీభత్సంగా ఉంది. ఆ కోపానికి భయపడే నేను సార్ అని పిలవటానికి ట్రై చేశాను. కానీ నా బుగ్గలు ఆయన చేతిలో ఉండటంతో మాట రాక ముద్దు ముద్దుగా వదలండి అని అన్నాను. ఆ మాటకి రామ్ గారు కోపంగా నా బుగ్గలు విసిరేసినట్టే వదలగానే నొప్పి పుట్టి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే, ఏడువు, ఎప్పుడు ఏడవటం తప్ప రెండోది రాదు నీకు, ఈ ఏడుపుతోనే బ్రతుకు, నాకెందుకో నీ ఏడుపు కూడా నిజం కాదు అనిపిస్తుంది, నువ్వు కావాలని నన్ను పెళ్లి చేసుకున్నావు కదా, ఇప్పుడిప్పుడే ఈ విషయం అర్థమవుతుంది నాకు అని చాలా హార్డ్గా అన్నారు. రామ్ గారు అలా మాట్లాడుతుంటే తట్టుకోలేక, మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదండి అని అన్నాను. అండి ఏంటి అండి, నువ్వేమైనా నా పెళ్ళామనుకున్నావా రిలేషన్స్ కలిపి పిలవటానికి? ఒకసారి చెప్తే అర్థం కాదా? ఏదైనా చేతితో చెప్తే అర్థమవుతుందా నీకు? Call me sir, only sir మాత్రమే నీ నోటి నుంచి ఇప్పటి నుంచి బయటికి రావాలి. కాదని మరో పేరు వచ్చిందంటే మాత్రం నేనేం చేస్తానో కూడా నువ్వు ఊహించలేవు అని అన్నారు గంభీరంగా. రామ్ గారు అలా నన్ను పరాయి దానిలా చేసి మాట్లాడుతూ ఉంటే నేను ఏడుస్తూనే సరే అన్నట్టు తల ఊపాను. నేను అలా తల ఊపిన 2 నిమిషాల తర్వాత కళ్ళు తెరిచిన రామ్ గారు ఇలా రా అని పిలిచారు. నాకు భయం వేసి ఇంకొక అడుగు వెనక్కి వేశాను, కానీ ముందుకు వేయలేదు. అది చూసి రామ్ గారు పెద్ద పెద్ద అడుగులతో నా వైపు వచ్చి, చెప్పినప్పుడు వినాలి సీత, వినకపోతేనే నాకు కోపం వచ్చేది అని నా చేతి మణికట్టు దగ్గర నలిపేస్తూ ఉంటే నేను భయపడి వదిలేయమని ఏడుస్తూ ఉన్నాను. పెళ్ళైనప్పుడు నా మొహం చూసినప్పుడు రామ్ గారి కళ్ళల్లో కోపం చూశాను కదా, సేమ్ అదే కోపం మళ్ళీ కనిపిస్తుంది. ఏం జరిగిందో తెలియదు, దేని మీద కోపంగా ఉన్నారో కూడా అర్థం కాలేదు. కానీ ఆ కోపం మొత్తం నా మీద తీర్చుకుంటున్నారని అర్థమవుతుంది. పర్వాలేదు, ఇలాంటివన్నీ అలవాటే కదా అని నేను వదిలేశాను. కానీ ఆయన కోపం తగ్గలేదు. ముందు తిను, తిన్నాక నీతో వివరంగా చాలా విషయం మాట్లాడాలి అని అన్నారు. నాకు భయం వేసి ఏం మాట్లాడాలి సార్ అని అడిగాను. రామ్ గారు కోపంగా నా వైపు చూస్తూ, ప్రతిసారి రెండోసారి చెప్పించుకోవద్దని, చెప్పించుకోవటం అంత సరదా అయితే చెప్పు సీత, ప్రతిసారి చేతితో కూడా సమాధానం చెప్తాను. అండ్ ఇప్పటి నుంచి ఫస్ట్ టైం నేను ఏది చెప్తానో అదే నువ్వు చెయ్యాలి. సెకండ్ టైం చెప్పే అవసరం రానివ్వకూడదు. అలా అవసరం వస్తే మాత్రం చెప్పడంతో పాటు ఎక్స్ట్రా పనిష్మెంట్ కూడా ఉంటుంది చాలా సివియర్గా అని చెప్పి నా వైపు ఫుడ్ ట్రాలీ జరిపారు. రేపటి నుంచి నా డైరెక్షన్లో ఉంటుంది story. Thank you for listening.